హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Rajisurya recipes. ఈరోజు అయితే masala dosa ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికైతే మనం ముందుగా ఉరిద్దాలు 1 గ్లాస్కి 2 గ్లాసులు బియ్యం అయితే వేసుకొని ఒక 6 గంటలైనా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. తర్వాత 1 అవర్ అయినా రెస్ట్ తీర్చుకోవాలి, పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. తర్వాత మనం దీంట్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఆ ప్రిపరేషన్కి మనం 2 ఉల్లిపాయలు అయితే మిక్సీ జార్లో వేసి ఇలా గుజ్జుగా అయితే చేసుకోవాలి. తర్వాత అయితే దాంట్లోకి ఒక బాండి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. దాంట్లోకి ముందుగా గుజ్జు చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళదుంప అండ్ బఠానీ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనకు టేస్ట్ తగ్గ ఉప్పు, పసుపు, కారం అండ్ కొంచెం గరం మసాలా అండ్ కొంచెం ధనియాల పొడి అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఒక 2 నిమిషాలన్నా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మనకి దోశలో కాబట్టి గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వరకు వచ్చే వరకు ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. తర్వాత దీనిపైన కసూరి మేతి అయితే యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఆలు మటర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం దోశకి పెనం పెట్టుకొని బాగా కాలిన తర్వాత దాని మీద మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న బ్యాటర్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని దాన్ని అయితే దోశగా ఇలా అయితే మనం వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ కాలిన తర్వాత దాని మీదకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆ కర్రీని అయితే దీని మీద వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచితే బాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ కూడా దోశకు బాగా పడుతుంది. అప్పుడైతే మనం ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని కొబ్బరి చట్నీ అండ్ టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ masala dosa అయితే రెడీ అయిపోతుందండి. Thank you so much. Bye.